గురుగారు, ఇప్పుడు పెళ్లి కాని వాళ్ళు లివింగ్ రిలేషన్షిప్ లో ఉండి వరలక్ష్మి వ్రతాలు, అలాగే అన్నవరం వెళ్ళి సత్యనారాయణ వ్రతం చేయడం, ఇలా ఇవన్నీ చేస్తున్నారు కదా, అసలు వాళ్ళు చేయొచ్చు అంటారా ఇవన్నీ?
వివాహ వ్యవస్థ అనేటటువంటిది మనం పెట్టుకున్నది సాక్షాత్తు పరమశివుడు నిర్దేశించినటువంటిది. ఇదివరకు మనందరం కూడా కొండల్లో గుట్టల్లో నివసించే వాళ్ళం కాబట్టి అక్కడ వివాహ వ్యవస్థ రాకముందు ఈ స్త్రీ పురుషులు అందరూ కూడా కలిసి జీవించేవారు. మొత్తం అంతా గ్రూప్, ఒక స్త్రీకి ఒక పురుషుడు అనేటటువంటి వన్ is to one రేషియోలో లేకుండా వాళ్ళు మళ్ళీ ఈ ఆది మానవులం కాబట్టి అప్పుడు నాగరికత లేదు కాబట్టి మళ్ళీ స్త్రీల దగ్గరికి ఇంకో పురుషులు, ఇంకో పురుషుల దగ్గరికి ఇంకో స్త్రీలు, ఇలాగా ఉండేది సివిలైజేషన్ రాకముందు. దానివల్ల స్త్రీ గర్భిణి అయినప్పుడు ఈ పురుషుడు దులిపేసుకుని వెళ్ళిపోయేవాడు. అల్టిమేట్గా లూజర్ ఎవరు అంటే ఉమెన్. ఆ ఉమెన్ పాపం ఆ పిల్లల్ని కని పెంచి పోషణ, తల్లి వదులుకోదు కదా పిల్లల్ని. ఒక పిల్లి చూడు, మగపిల్లి వెళ్ళిపోద్ది, పిల్లి పిల్లల్ని లేడీ తల్లి పిల్లే పెంచుద్ది, కుక్కల కుక్కలైనా అంతే. సృష్టి ధర్మం అది. గాడిదల్లాగా డైవర్సులు ఇచ్చేసిన భర్తలు వాళ్ళు ఒక కోటాను కోట్ల రూపాయలున్నా డబ్బు ఇచ్చేస్తాం పిల్లలకి వేసేస్తాం అంటారు. అంతేగాని పాపం ఆ తల్లి మాత్రము ఎట్టి పరిస్థితుల్లో పిల్లల్ని వదలదు. అందువల్లనే కోర్టులు కూడా తల్లి సంరక్షణలో ఉండాలి పన్నెండు సంవత్సరాల వయసు వచ్చేదాకా అని ఒక నిబంధన పెట్టి తల్లికే ఇస్తారు. ధర్మం వాళ్ళ తల్లి మోసి పెంచింది కాబట్టి. ఈ అర్థం చేసుకోలేనటువంటి అర్ధ గాడిదలు ఎలాగైతే ఈ యొక్క భార్యల్ని సరిగ్గా చూసుకోలేక కాపురం చేసుకోలేక విడాకులు ఇచ్చేటటువంటి అడ్డగాడిదలు, పిల్ల పిల్లలు కావాలా, నువ్వు చదివించట్లేదు, తల్లి సరిగ్గా పోషక పదార్థాలు పెట్టట్లేదు, సరైన ఫుడ్ అమ్మమ్మ నాయ తాతయ్య పెట్టట్లేదు, తల్లి పెట్టట్లేదు, సరైన స్కూల్కి ఎడ్యుకేషన్ ఇచ్చేస్తా, సరైన ఫీజులు కడతాం అని బిల్డప్లు ఇస్తూ ఉంటారనమాట. అలాంటి అడ్డగాడిదకి కనుక అర్థమైతే డైరెక్ట్ అసలు విడాకులే తీసుకోవడం అనమాట. అంత ప్రేమ.
తిట్టుకుంటారేమో ఇప్పుడు అన్నిసార్లు అడ్డగాడిద అడ్డగాడిద అని.
ఖచ్చితంగా అంటాను నేను, I'm professor, నా స్టూడెంట్స్ బాగుండాలని నేను చెబుతాను, మరి వినాలి వాళ్ళు. ఆ హానరబుల్ జడ్జెస్ చెప్తున్నారు, ఐపీఎస్ పోలీస్ ఆఫీసర్స్ చెప్తున్నారు, వినకపోతే ఎట్లా? పెద్ద మనుషులు చెప్తున్నారు కాపురం చేసుకోండి రా అని. మరి అంత బుద్ధి ఉంటే, అంత పౌరుషం ఉంటే భార్యలతో కాపురాలు చేసుకోవాలి. ఓకే, ఇక్కడ లివింగ్ ఇన్ రిలేషన్స్ కల్చర్ మారింది ఇప్పుడు. ఆ కాలంలో అమ్మాయిలు సిగరెట్లు తాగేవారు కాదు, మందు తాగేవారు కాదు. మరి ఇప్పుడు మనం ఇక్కడ హైదరాబాద్లోనే కాదు, బెంగళూరు, బాంబేలో కూడా చక్కగా ఇప్పుడు షాపుల దగ్గర మగాళ్ళతో పోటీగానే పాన్ షాపుల దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ తీసుకొని తాగుతున్నారు. నా స్టూడెంట్స్ ఉన్నారు అందులో. Why to feel షేమ్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. కల్చర్ మారుతుంది, సివిలైజేషన్ మారుతుంది. వాళ్ళు ఇంజనీరింగ్ స్టూడెంట్స్, వాళ్ళు మెడికల్ మెడిసిన్ చదువుతున్నారు. అండ్ వాళ్ళు దాన్ని ఏమంటారు, NIFT, institute of fashion technology, వాళ్ళ డ్రెస్సులు కూడా ఆ డ్రెస్సులు కూడా ఎక్కడెక్కడ వరకు వేసుకుంటారు, సాంప్రదాయబద్ధమైన బట్టలు. వాళ్ళ కోర్సే అది. వాళ్ళ కోర్సులు ఏంటి, ఫ్యాషన్ ఫ్యాషన్ న్యూ న్యూ డ్రెస్సులు తయారు చేసి వేసుకోవాలి.
సగం సగం అవనియండి, అరవనియండి వేసుకుంటున్నారు. వేసుకుంటుంటే మంచి దుస్తులు వేసుకోమని చెప్తాం, ఎవరు సాంప్రదాయబద్ధంగా ఉండమంటాం. బట్ వాళ్ళ కోర్స్ ఏంటి, వాళ్ళ కోర్స్ చదివే కోర్స్ ఏంటి? మోడర్న్ సివిలైజేషన్. ఇప్పుడు మోడర్నిటీ వచ్చేసింది. సో మనం వాళ్ళని తప్పు పట్టడానికి లేదు, ఎందుకంటే వాళ్ళ ఆలోచన మార్గం మారిపోయింది. అలాగే ఈ వివాహ వ్యవస్థలో కూడా ఈ పిల్లల్ని వదిలేసి అల్టిమేట్గా మగవాళ్ళు వేరే వాళ్ళతో తిరిగేస్తున్నారు కాబట్టి ఇది చూసి అక్కడ ఉన్నటువంటి పెద్దలంతా కూడా నిర్ణయించి ఏమని పెట్టారంటే పేరు అమ్మ వివాహ వ్యవస్థను తీసుకొచ్చారు. సాక్షాత్తు పరమేశ్వరుడే దాన్ని తీసుకొచ్చి ఒక వన్ is to one రేషియోలో జీవించండి, ఈ స్త్రీకి రక్షణగా చట్టాలు కాన్స్టిట్యూషన్లు అన్నీ కూడా స్త్రీకి అనుకూలంగా చేశారు. ఎందువల్లంటే స్త్రీకి అబల కాబట్టి పాపం. సరే, ఆ సమయంలో అలా వచ్చినటువంటి వివాహ వ్యవస్థలో డెవలప్ అవుతూ వచ్చింది. వివాహ వ్యవస్థతో పాటు కొట్టుకు చేస్తున్నారు కాపురం చేయమంటే, డైవర్స్ అనేటటువంటిది వచ్చింది చట్టంలో, విడిపోవచ్చు. అందే అదే విధంగా ఇంకా డెవలప్మెంట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి వచ్చాం, లివింగ్ ఇన్ రిలేషన్ వచ్చింది. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉండొచ్చు, ఎవరు నచ్చిన వాళ్ళతో వాళ్ళు ఉండొచ్చు. వివాహ వివాహం చేసుకోకుండా ఇప్పుడు లండన్, యుఎస్ఏ అక్కడ దేశాలు కనుక చూసుకుంటే నా స్టూడెంట్సే ఉన్నారు. వాళ్ళు ఇక్కడ ఎంఎస్ చదువుతామని వెళ్తారు, అక్కడ బాయ్స్ ఉంటారు, గర్ల్స్ ఉంటారు, ఓ ముగ్గురో నలుగురో అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. వాళ్ళు వాళ్ళ వాళ్ళు లివింగ్ ఇన్ రిలేషన్స్ ఇప్పుడేంటి, ఇప్పుడు బయటకు వచ్చింది, పదేళ్ల నుంచి జరుగుతుంది. వాళ్ళ తల్లిదండ్రులకే తెలుసు, ఈ పిల్లల తల్లిదండ్రులకి చెప్పకపోవచ్చు ఉంటున్నారని. మళ్ళీ వాడు హ్యాండ్ ఇస్తాడు గ్యారంటీగా. ఇప్పుడు అందువల్లనే పద్మశ్రీ అయినటువంటి కళాభినేత్రి అయినటువంటి వాణిశ్రీ గారు తన ఇంటర్వ్యూ చూడండి, ఆమె ఎంత బాగా చెప్పుద్దంటే, మేడం వాళ్ళ అమ్మ అడుగుద్ది అనమాట, ఏమని, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎర్రగా బుర్రగా హీరోలు ఉన్నారు, నువ్వు నల్లగా ఉన్నావు, చామంచాయగా ఉన్నావు, నువ్వు టెంప్ట్ అయ్యి వాడిని లవ్ చేసేస్తావేమో ఎవరన్నా అంటే వెళ్ళకమ్మా అని అంటే వాణిశ్రీ బ్రహ్మాండంగా చెప్పింది. ఏమని చెప్పింది, ముందు లాంగ్ డ్రైవ్ అంటాడు, తర్వాత లవ్ డ్రైవ్ అంటాడు, ఆ తర్వాత ఆరు నెలల తర్వాత ఆ కారులో తను కూర్చున్న ప్లేస్లో ఇంకొక అమ్మాయి ఉంటుంది. So never never believe such relations, never believe such people అని క్లియర్గా వాళ్ళ అమ్మ చెప్పింది అని తన ఇంటర్వ్యూలో ఉంది. ఇప్పుడు జరిగేది అదే. ఈ లివింగ్ ఇన్ రిలేషన్స్ ఎక్కువ కాలం ఉండవు ఇవన్నీ. వీడికి ఈ లండన్లో ఉన్నారు నా స్టూడెంట్స్, ఉంటున్నారు కొంతకాలం, వాడి మోజు తీరిపోయిన తర్వాత వాడు వదిలేసి వేరే అమ్మాయితో ఉంటున్నాడు. ఈ అమ్మాయి కొంతకాలం డిప్రెషన్. అప్పుడు మొత్తం యూట్యూబ్లో ఉన్నటువంటి జ్యోతిష్కులందరికీ ఫోన్ చేసి, గురుగారు నాకు ఇలాగ అయిపోయింది అంటే, ఫస్ట్ నువ్వేమన్నా కన్సల్ట్ చేసి లివింగ్ ఇన్ రిలేషన్ వాడితో పెట్టుకున్నావా రిలేషన్స్? పోలీస్ స్టేషన్కి వెళ్తారు, sir that fellow had cheated me. పోలీసులకి ఎందుకు సంబంధం, పోలీసులు ఏమన్నా పాపం వాళ్ళకి ఏమన్నా చెప్పి మీరు లివింగ్ ఇన్ రిలేషన్స్ మొదలు పెట్టారా?
హ్మ్.
చదువుకోండిరా అంటే చదువుకోకుండా వీళ్ళు అక్కడికి వెళ్ళి లివింగ్ ఇన్ రిలేషన్స్లో ఉంటున్నాడు. ఒకడు నాకు ఫోన్ చేశాడు మొన్న ఈ మధ్య, వాడు లివింగ్ ఇన్ రిలేషన్ అక్కడ ఉన్నాడంట, వాడికి సిటిజన్షిప్ కావాలా, శుభ్రంగా తెల్ల అమ్మాయిని పెళ్లి చేసేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి కేసులు చాలా ఉన్నాయన్నమాట.
<chuckles>
పెళ్లి చేసేసుకున్నాడు, ఓనర్ నన్ను అవమానించాడు సార్, ఇల్లే కొని పడేశాను సార్ అన్నాడు.
హ్మ్.
అలా ఇంకొకడు ఉన్నాడు, వాళ్ళు ఏంటి ఇక్కడ వర్క్ పర్మిట్, అందుకే ట్రంప్ అలా తయారయ్యాడు అనమాట. సో ఏమిటి అసలు రావద్దురా మీరు అంతాను, వస్తే చదువుకోండి అంతేగాని వర్క్ పర్మిట్ లేవు, గిట్ పర్మిట్ లేవు, ఏం చెయ్యం, మీ డబ్బు మాకు కావాలి, ఇండియా ఇండియా డబ్బు మాకు కావాలి, మా దగ్గర సంపాదించి మీరు ఇండియా పట్టుకెళ్ళొద్దని స్ట్రిక్ట్గా.
హ్మ్. అంటే ట్రంప్ చేసింది కరెక్టే అంటున్నారా మీరు?
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ట్రంప్ చేసింది. ఇండియన్స్ కూడా ఒప్పుకుంటున్నారు మన వాళ్ళు. కాకపోతే స్టూడెంట్స్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కొంచెం మంచి స్టూడెంట్స్ నిజమైన పేదవాళ్ళకి పాపం అది ఇబ్బంది.
హ్మ్.
డబ్బున్న వాళ్ళకి ఏముంది, యుఎస్ అక్కడికి వెళ్ళిన వాళ్ళంతా బలిసిన వాళ్ళు, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళంతా బలుపు బలుపు సైకాలజీ కాకపోతే వెళ్ళి అక్కడ ఈ లివింగ్ ఇన్ రిలేషన్స్ ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రులు కూడా సపోర్ట్ చేస్తారు, అంత గొప్పవాళ్ళు.
<chuckles> హ్మ్.
సో ఇప్పుడు ఏమైంది, లివింగ్ ఇన్ రిలేషన్స్కి వచ్చారు.
హ్మ్.
ఇప్పుడు మనకి ఇక కూకట్పల్లి, మాదాపూర్ అన్ని చోట్ల కూడా లివింగ్ ఇన్ రిలేషన్స్ రూమ్స్ పెట్టేశారు, కో లివింగ్ అని పెట్టేస్తున్నారు.
కోలి.
గవర్నమెంట్ ఏమి సుప్రీంకోర్టు సైటేషన్స్ ఉన్నాయి, హైకోర్టు సైటేషన్స్ ఉన్నాయని చెప్తున్నారు.
హ్మ్.
ప్రభుత్వమే ఏం పట్టించుకోవట్లేదు, ఎందుకంటే లా అలా ఉంది కాబట్టి. ఇంక మామూలు ఇంకా లా అలా ఉంటే ఇంకా సాంప్రదాయం ఏంటి?
హ్మ్.
లాని బట్టే సాంప్రదాయం వస్తుంది. సాంప్రదాయం అనేటటువంటిది మనం రక్షించుకోవాలి.
హ్మ్.
అందువల్ల ఇప్పుడు ఏం చేస్తున్నారు, వాళ్ళు లివింగ్ ఇన్ రిలేషన్లో ఉన్నారు కాబట్టి varalakshmi vratham మొన్న చేశారు ఒకళ్ళు బ్రహ్మాండంగా, మన వక్తలంతా కూడా బ్రహ్మాండంగా మాట్లాడారు, తప్పు సాంప్రదాయానికి ఇది అది అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అలాగే ఇంకోటి ఏంటంటే ఈ కో లివింగ్ రిలేషనే కాకుండా మామూలుగా ఒక భార్య, ఒక ఆమె వాళ్ళ భర్త సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకున్నాడు, ఆమె భర్త చచ్చిపోయాడు, పిల్లుంది, ఈమె భర్త వెళ్ళి ఇంకొక ఆమెతో ఉంటున్నాడు, కోలివింగ్ ఉంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇద్దరు కలిసి సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకున్నాడంటే ఆ ఫోటోని తీసుకెళ్ళి సిఐకి చూపించింది వైజాగ్లో.
హ్మ్.
అంటే కనబడకుండా బోల్డ్ అని చేస్తున్నారు ఇలాగా సత్యనారాయణ స్వామి వ్రతంలో పూజల్లో వ్రతాలు చేయించుకుంటున్నారు కదా.
హ్మ్.
ఇప్పుడు కోలివింగ్ బ్యాచెస్ ఉంటాయి కదా మొత్తం ప్రపంచవ్యాప్తం. మరి సత్యనారాయణ స్వామి వ్రతాలు బోల్డ్ అని మంది మంది చేయించుకుంటారు, అందులో ఒక ఫైవ్ పర్సెంట్ అన్నా వీళ్ళు ఉంటారు గ్యారంటీగా.
హ్మ్.
వరలక్ష్మి వ్రతాలు ఏదో ఒక కేసు చూసి దాన్ని కేస్ స్టడీ లాగా రీసెర్చ్ చేసినట్టు మనం yeah you're doing this, yeah you should not do అని మనం ఎన్ని స్పీచ్లు ఇచ్చినా వాళ్ళు మాంతారా?
హ్మ్.
కోలివింగ్లు మాంతారా? వీళ్ళు మానరు.
హ్మ్.
కాబట్టి మనము ఎట్టి పరిస్థితుల్లో సాంప్రదాయం పట్ల వాళ్ళకి ఆ రెస్పెక్ట్ అనేటటువంటిది, మనం హిందువులం, మనకు ఆ రెస్పెక్టు ఉంది, అది ఇది అని మనం
హ్మ్.
అను అనిపించిన వాళ్ళకి వాళ్ళు అలాంటి వాటికి వెళ్ళనే వెళ్ళరు.
ఉమ్.
అండ్ వెళ్ళారు కదా అని తప్పు అని అనడానికి మనకు హక్కు లేదు, ఎందుకంటే చట్టమే వదిలేసింది. కోలివింగ్ అనేటటువంటిది చట్టమే ఇచ్చింది. సో హ్యూమన్ బీయింగ్ వాళ్ళ ఇష్టం.
ఉమ్.
వాళ్ళు ఇప్పుడు దొంగచాటుగా వ్యవహారాలు చేసే కంటే డైరెక్ట్గా వాళ్ళు వెళ్ళి ఉంటున్నారు. సో అడ్వాన్స్మెంట్ అనేటటువంటిది వచ్చింది, థాట్ ప్రాసెస్ మారాలి, మోడర్నిటీ అనేటటువంటిది వచ్చింది. ఇప్పుడు సిగరెట్లు తాగుతున్నారు కాబట్టి నేను తాగుతలా తాగట్లా అంటే no human being on the face of this earth is perfect, Swami Vivekananda చెప్పాడు. ఏదో ఒక లోపం ఉంటుంది. అలా చిన్న పిల్లలు స్టూడెంట్స్ ఏదో సిగరెట్ తాగితే ఏదో వచ్చేది అనుకుని స్టైల్ అని రజనీకాంత్ ఇలాగా చేతిలో వేసాడు, సూపర్ స్టార్ అయ్యాడని వీళ్ళు కూడా ఏదో ట్రై చేసి బిల్డప్ ఇచ్చి ఆ పక్కన వాళ్ళు పోస్తారని, ఏం పర్లేదండి ఏం పర్లేదు కొంచెం తాగండి, కొంచెం బీరే కొంచెం తాగండి అంటూ ఉంటారు ఫ్రెండ్స్.
ఉమ్.
అలా కల్చర్ మారింది. సో అందువలన వేస్తున్నారు. ఇది ముమ్మాటికి తప్పే, ఎవరు ఎవరు సపోర్ట్ చేయరు. మనం తప్పు అని చెప్పినంత మాత్రాన వాళ్ళు ఏం మానరు.
ఉమ్. ఉమ్.
ఇంకో గుడికి పోతారు, ఈ గుడి రానివ్వలేదు అనుకో ఇంకో గుడికి పోతారు.
ఉమ్.
లేకపోతే సత్యనారాయణ స్వామి వ్రతం, లేకపోతే ఈ varalakshmi vratham ఇళ్లలో చేసుకుంటారు ప్రియులతో.
అంతే.
అంతేగాని ఆ మానాలి అనేటటువంటి పరివర్తన వాళ్ళల్లో రావాలి. ఇది తప్పు అనుకున్న వాళ్ళు అసలు కోలింగ్లో ఎందుకుంటారు?
ఉమ్.
భర్త భర్త వచ్చేది. అందుకే ఇది కలియుగం అమ్మ, ఇది కామయుగం అంటాం కలియుగాన్ని. కామాతురాణాం న లజ్జ న భయం ఇక్కడ.
ఉమ్.
అందుకనే కామానికి సిగ్గు ఉండదు, లజ్జ ఉండదు.
ఉమ్.
అక్కడ ఎప్పుడో డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ఎన్టీఆర్ వేసిన సినిమాలో ఎంతవారు కానీ వేదాంతులైనా కానీ వాళ్ళు చూపు తగలగానే వాలిపోదురు అని చెప్పేసి పాట అప్పుడే పెట్టారు ఆరుద్ర గారు, వేటూరి సుందరరామమూర్తి గారు వీళ్ళంతా. ఇది విశ్వామిత్రుడికి లొంగి మేనక మేనకకే లొంగలేదా?
ఉమ్.
సొల్లు కబుర్లు చెప్తారంతా. కాబట్టి ఈ కోలివింగ్ని ఎవరు ఆపలేరు. వ్యవస్థ ఇంగ్లాండ్ అండ్ బ్రిటన్లో కానీ లేకపోతే యుఎస్ఏలో కానీ వాళ్ళు మాట్లాడతారు. దాంట్లో కూడా ఒక నీతి ఉంటుందన్నమాట. ఆ కోలివింగ్లో కూడా తెల్లవాళ్ళు చేసే దాంట్లో ఒక నీతి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
వాళ్ళు మ్యారీడ్ అయినా సరే are you free today అని అడుగుతారు వాళ్ళు. డైరెక్ట్ హలో అని అడిగి డేటింగ్ చేద్దాం ఈరోజు మనం, are you free today అంటే నో సారీ I'm married అని వీళ్ళు అంటారు.
ఉమ్.
ఓకే don't worry free అని చెప్పేసి if there is any chance please keep my phone number అని చెప్పి వెళ్తారు. సివిలైజేషన్ అలాగ అయిపోయింది. Who asked these people to go to foreign countries? Who asked to go to foreign countries and to appreciate this western psychology, western culture? Who asked them to adopt western culture? సొల్లు కబుర్లు చెప్తూ వెస్టర్న్ కల్చర్ బాగా నాకు ఫారిన్ కంట్రీలో ఉండాలా, నన్ను సింగపూర్ తీసుకెళ్ళు, నన్ను కేరళ తీసుకెళ్ళు, నన్ను అమెరికాలో జాబ్ డాలర్స్ అనేటటువంటి వాళ్ళకి, వాళ్ళకంటే మన ఇండియాలో ఉన్న కోలివింగ్ బ్యాచ్ బెస్ట్ అనమాట, the best.
ఉమ్.
ఎందువలన అక్కడికి వెళ్ళి నేర్చుకుని వాళ్ళంట కట్టిందే. ఒకప్పుడు హైదరాబాద్ బ్రహ్మాండంగా ఉండేది, north Indian culture, north Indians వచ్చారు, బెంగళూరుకి అంటించారు, కాస్మోపాలిటన్ అయింది, హైదరాబాద్కి అంటించారు.
um.
తల్లిదండ్రులకి తెలుసు, వాళ్ళకే లేని దురద మనకెందుకంట, తల్లిదండ్రులే ఎంకరేజ్ చేస్తున్నారు.
మా మా తెలీదా? తల్లి ఎంఎస్ చదివిపించి నువ్వు లేకపోతే మాస్టర్స్కి పంపుతున్నావు, లేకపోతే ఇక్కడికి పంపిస్తున్నావు ఎడ్యుకేషన్కి, నీ పిల్లలు ఎక్కడ ఉంటున్నారో తెలీదా నీకు?
హ్మ్.
చెక్ చేసుకోవాల్సిన బాధ్యత నీకు లేదా? ఇక్కడ పిల్లలు అంతా తెలుసు తల్లిదండ్రులకి.
హ్మ్.
And they're encouraging the love marriages. మంచి బాగున్నాడు పట్టుకో, యా కట్నము ప్రాబ్లం పోతుంది అని అనే వాదనలు కూడా ఉన్నాయి. అంటే ఫైవ్ పర్సెంట్ మంచోళ్ళు ఉంటారు, ఎక్కువ మంది అంటే we should all criticise చేయడం కాదు, అది కూడా అప్రిషియేట్ చేయాలి. నిజమైన లవ్లు కూడా ఉంటాయి.
మరి మంచోళ్ళకి ఫైవ్ పర్సెంట్ ఇచ్చారు.
ఫైవ్ పర్సెంటే మరి. మా అఘోరి ఉన్నాడు ఉదాహరణకి, మా అఘోరి చూడు, వర్షిని వదిలేసి పాపం జైలుకి వెళ్ళిపోయినా సరే ఆ అఘో అఘోరి is back వచ్చేసాడు.
<chuckles> Aghori is back.
మా వర్షిని రీహాబిలేషన్లోనే ఉంది.
హ్మ్.
ఇద్దరు పాపం అమర ప్రేమికులు, పెళ్లి చేసుకున్నారు. ఎంతమంది పెళ్లికి కట్టుబడుతున్నారమ్మా, ఇప్పుడు డైవర్స్ ఇచ్చి పడేసుకుంటున్నారు.
హ్మ్.
వీళ్ళిద్దరిని మనం మెచ్చుకోవాలి ఒక విధంగా పాపం.
హ్మ్.
ఏంటంటే వాడిలో ఇంపార్టెన్సీ అంటున్నారు, ఓ పక్క పురుషత్వం లేదంటున్నారు, అయినా సరే వాడితో కాపురం చేస్తాను నేను ఉంటాను అంటుంది.
హ్మ్.
Everyone God should learn from them.
హ్మ్.
కాకపోతే వాడు మాకు వాడు ఎక్స్ట్రాలు చేసి ఫేము అయిపోయి డీఫేమ్ అయిపోయాడు.
హ్మ్.
మళ్ళీ వస్తాడు వీరాది వీరుడు మావాడు వచ్చి మామూలే ఇవన్నీనమ్మా.
హ్మ్.
అందువలన సో ఇందులో ప్రతి విషయంలో కూడా మనం చూసే యాంగిల్ని బట్టి ఉంటుంది మంచా చెడా అన్నది.
హ్మ్. హ్మ్.
మనం సమాజాన్ని సంస్కరించగలిగేటటువంటి ఉద్యమం మనం చేపట్టినప్పుడు మనల్ని విమర్శించే వాళ్ళు కూడా ఉంటారు. అంటే ముందుకు వెళ్ళనివ్వరు, సమాజాన్ని ముందుకు వెళ్ళనివ్వరు.
హ్మ్.
అందుకే సోషల్ రిఫార్మర్స్ అందరూ కూడా సోక్రటిస్ లాంటి వాడిని, తర్వాత గెలీలియో లాంటి వాడిని, తర్వాత అలెగ్జాండర్, ఇలాంటి వాళ్ళందరినీ, సోక్రటిస్ని గెలీలియోని ఊరేసేసారు.
హ్మ్.
జీసస్ క్రైస్ట్ వీళ్ళందరినీ ఊరేసేసారు. ఎందుకు? నెవర్ మోడర్న్ థాట్స్ని, ఇంటలెక్చువాలిటీని ప్రజలు కామన్ మ్యాన్ అర్థం చేసుకోలేడు. ఇప్పుడు ఒక డబ్బున్నవాడు ఉన్నాడు అనుకో, ఆ డబ్బున్న వాడిని చూసి అరే వీడికి నాకంటే ఎక్కువ డబ్బు ఉందిరా అని జలసీ ఫీల్ అవ్వచ్చు, జలస్ అవ్వచ్చు.
హ్మ్.
కానీ ఆ జలస్నెస్ అనేది కొంచెం సేపే ఉంటుంది, మర్చిపోతాడు వీడు.
హ్మ్.
అండ్ నాకంటే బలవంతుడైన లావు మంచి పైల్వాన్ వచ్చాడు అనుకో, నాకంటే బలంగా ఉన్నాడు వీడు, మంచి స్ట్రెంగ్త్ ఉంది అని బాధపడతాడు. బాధపడి ఒక నిమిషం సర్లే మనకి ఎప్పుడైనా ఎవడన్నా మన మీద ఫైటింగ్ వచ్చినప్పుడు వీడు ఉపయోగపడతాడు అంటారు. కానీ ఇంటలెక్చువల్ థర్స్ట్ అనేటటువంటిది, ఇంటలెక్చువల్ కెపాసిటీని అవతలాడే అడ్మైర్ చేయడు కామన్ మ్యాన్. ఎందువల్లంటే సోక్రటిస్, గెలీలియో లాంటి వాళ్ళు వచ్చి మోడర్నిటీని ఆ కాలంలో చెప్పినప్పుడు అవన్నీ కూడా వింతగా ఉండి అందులో ఉన్న లోతులు తెలుసుకోలేక వాళ్ళు వీళ్ళు ఈ సమాజానికి అంతటికీ కూడా ఈ ఈ సాంప్రదాయాలకి దేనికి వ్యతిరేకంగా చెప్తున్నారు వీళ్ళు అని చెప్పేసి, కరుడుగట్టిన సాంప్రదాయాలు అని చెప్పేసి వీళ్ళు వెళ్తున్నారని చెప్పేసి ఆనాటి కాలంలో జూయిష్లు, ఫారినర్స్ వాళ్ళే మనం మొత్తం ఊరేసేసారు.
హ్మ్. హ్మ్.
ఆచార్య రజనీష్ అని ఉండేవాడు ఓషో. ఆయన యొక్క కామ సిద్ధాంతం ఓషో థీరీని చూసి యుఎస్ఏ భయపడిపోయింది, గడగడలాడిపోయింది. బోరే బాబు నీ దేశం నుంచి తోలేయండి నాయన అంటే వాడి యొక్క కాన్సెప్ట్ ఎలా ఉంటుందంటే ఇప్పుడు కోలివింగ్ కాన్సెప్ట్కి దగ్గరగా ఉంటుంది. ఎలా అంటే ఈ ఆచార్య రజనీష్ ఏమంటాడు, నీకు ఆకలి వేస్తుంది, నువ్వు ఆకలి వేస్తుంటే అన్నం తింటా ఉంటావు, అన్నం తినకుండా నేను నీతి కబుర్లు చెప్తున్నాను అనుకో, రామాయణాలు పురాణాలు, ఓ పక్క ఆకలేసేస్తుంది నీకు, నువ్వేమింటావు, అది ఎక్కదు. అలా అతను ఏం చెప్తాడంటే కామము అనేటటువంటిది ఆ మనిషి కామాంధుడు, వాడికి కామతష్టతో ఉన్నప్పుడు నీతి వాక్యాలు చెప్తే కుదరదు కాబట్టి కామాన్ని తృప్తి చేసుకున్న తర్వాత వచ్చి లెక్చర్స్ వింటే పూర్తిగా ఉంటుందని అప్పుడు అలా మొదలెట్టాడు ఆయన ఆశ్రమం. అది ఒకడు మర్చిపోయాడు ఆయన, ఆ కామం అనేటటువంటిది మళ్ళీ మళ్ళీ పుడుతుంది అని. అందుకని అది తెలియక మొత్తం వినోద్ ఖన్నా, రాశి వీళ్ళందరూ కూడా టాప్ సినిమా బాలీవుడ్ ఆర్టిస్టులంతా ఆశ్రమంలోనే ఉండేవారు. అంత టాప్ ఒక వెలుగు వెలిగిపోయాడు. వెలిగిపోతే పూణేలో యుఎస్ఏ, ఇంగ్లాండ్, యుఎస్ యుఎస్ మెయిన్గా ఇచ్చేసి నువ్వు వెళ్ళిపోరా బాబు అని పూనా పంపించేస్తే లాస్ట్ డేస్లో పూనాలో ఉంటే వాడిని పాయిజన్ ఇచ్చి చంపేశారు. కానీ పాపం ఆయన లిటరేచర్స్ కని చదివితే అభ్యుదయ భావాలు ఉంటాయి, అంత దాన్ని అర్థం చేసుకోలేరన్నమాట ఈ సమాజం. కాబట్టి కోలివింగ్ కాన్సెప్ట్ కూడా అంతే అమ్మ. వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పి ప్రేమించుకుని పెళ్ళిళ్ళు చేసుకోవాలి వీళ్ళు. పోనీ కోలివింగ్ లాస్ట్ వరకు సక్సెస్ ఉంటుందా అంటే వందలో వన్ కూడా ఉండదు, zero point zero zero one ఉంటుంది. వాడు మోజు తీరగానే వెళ్ళిపోతాడు వాడు. ఈ పాయింట్ వీళ్ళకి అర్థం కాదు. అందువలన ఏదో రెంట్లలో షేర్లలో వచ్చినట్టు ఏదో మిస్ అమ్మ అని ఒక సినిమా వచ్చింది, కోలివింగ్ సినిమా అప్పుడు. ఎన్టీ రామారావు సావిత్రి గారు భార్యాభర్తలు అని చెప్పి ఆ ఓనరు దిగమంటే ఆమె టీచర్ జాబ్ కోసం వాళ్ళ ఇంట్లో వెళ్తాడు, ఎస్వి రంగారావు గారి దగ్గర వెళ్తారు. ఈ కోలివింగ్ కాన్సెప్ట్ అప్పుడు కూడా ఉంది కాబట్టి ప్రతి దానికి అలా ఉంటాయి అన్నమాట. సో న్యాచురల్ జనరల్గా వీళ్ళు కల్చర్ని పాడు చేయకూడదు కాబట్టి we should not appreciate them and we should not encourage them. మరి అది బిజినెస్ వాళ్ళకి, వాళ్ళు రన్ చేసుకుంటున్నారు. అట్లీస్ట్ ఈ సత్యనారాయణ స్వామి వ్రతాలు, ఈ వరలక్ష్మి వ్రతాలు, ఈ కోలివింగ్ వాళ్ళు చేసుకోకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే సమాజం గర్హిస్తోంది, సమాజం హర్షించట్లేదు. సొసైటీ ఏదైతే హర్షిస్తుందో దాన్ని మాత్రమే చెయ్యాలి. సొసైటీ ఏదైతే తప్పు పడద్దో దాన్ని చేయకూడదు. Because man is a social being. నువ్వు ఒక్కడవే నేను బతికేస్తానంటే వీళ్ళ అడవుల్లో, హిమాలయ పర్వతాల్లో ఒకడే అడవుల్లో ఎక్కడో ఒకడవే బతికేయచ్చు. అక్కడ నోలా, నీదెలా, నీ ఇష్టం వచ్చినట్టు బతకచ్చు. బట్ ఒక సొసైటీలో బ్రతుకుతున్నప్పుడు నువ్వు ఆ సొసైటీ కొన్ని నార్మ్స్ ఉంటాయి, ఆ నార్మ్స్ ప్రకారము వీడు ప్రవర్తించాలి. ఉదాహరణకి అందరూ కూడా మా ఇప్పుడు సొసైటీలో పార్టీస్ అని, బర్త్డే పార్టీస్ అని ఇవన్నీ అవన్నీ చేస్తారు. బెడ్రూమ్ అనేది ఎందుకు పెట్టారు? కాపురం సీక్రెట్గా చేయాలని. సో అలా కాదని మాంసం తిన్నానని మా మా దుమ్ములన్నీ మెళ్ళ వేసుకొని బయట I took biryani అని చెప్పి అందరూ ఎముకలు మెళ్ళ వేసుకొని తిరుగుతారా? తినరు కదా, బిర్యానీ తిన్నానని తెలుసుకోండి అని.
అలాగే కాపురం చేస్తున్నాం కదా అని బెడ్రూమ్ కాకుండా లిప్ కిస్సులు, రొమాన్సులు ఇవన్నీ రోడ్డు మీద చేస్తే ఎట్లా? సో సొసైటీలో నువ్వు ఆర్టీసీ బస్ ఎక్కితే అక్కడ ఒక స్టూడెంట్ ఉంటాడు, ఆ స్టూడెంట్ పక్కన అక్కడే కూర్చుంటాడు, అక్కడ పెద్దవాళ్ళు అంతమంది ఉంటారు, వీడు వికృత చేష్టలు చేస్తూనే ఉంటాడు, ఒక్కళ్ళు కూడా మాట్లాడరు, లాస్ట్గా బస్ కండక్టర్ కూడా మాట్లాడరు, మనకెందుకని. అలాగే రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ప్రేమ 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 ఎలాగంటే ఇంక అసలు వాడు వదలడు అనమాట. ఎవరైతే నీకు సింబల్ చెప్తున్నాను నేను గట్టిగా పట్టుకుని మంచిగా గారంగా తీసుకెళ్తున్నాడో వాడు పెళ్ళం కాదు అని అర్థం చేసుకోవాలి. పక్కన సొంత పెళ్ళాన్ని ఎవడో కూడా చేయకూడదు, పట్టుకోడు, సొంత పెళ్ళాన్ని చూపించారనమాట.
అంత ప్రేమ చూపించండి
అంటే పెళ్ళమే ఇప్పుడు రోజు చూసేదే కదా పెళ్ళము, రోజు నా యొక్క లోపాలను ఎత్తి చూపుతుంది, క్రిటిసైజ్ చేస్తుంది. వీళ్ళైతే ఏంటి మా అమిత ప్రేమ, దొంగ ప్రేమ, ఇలాగ బంగారం బంగారం అని ఆ సిద్ధార్థ బొమ్మరిల్లు సిద్ధార్థలో బంగారం బంగారం మొదలెట్టినప్పటి నుంచి ఇది ఒకటి కామన్ అయిపోయింది యూత్కి అంతా బంగారం బంగారం అని. అవన్నీ వాళ్ళకి తెలుసు, వీడి దగ్గర అన్నీ గుండు గీసేసి లాగేసి ఆ తర్వాత తోలు తీసేస్తారనమాట. సో ఈ విధంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు అన్నవరంలో జరిగేవి చాలా మంది ఉంటారు, మనకి చెప్పలేం కానీ చాలా పర్సంటేజ్ ఈ కోలివింగ్ బ్యాచెస్ ఉంటాయి. సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసేసుకుంటున్నాడు ప్రియుడితో, ఇలాగా వరలక్ష్మి వ్రతాలు చేసేసుకుంటున్నారు. అంతేకాదు ఈ రెండు వ్రతాలే కాదు, ఇంకా కేదార స్వామి వ్రతాలని, తర్వాత ఇంకా చాలా వ్రతాలు ఉంటాయి, అవన్నీ కూడా ఫ్యూచర్లో చేసేస్తారు, మనం చూడొచ్చు అనమాట. మనం కూడా వీడియోలు చెప్పుకోవడానికి బాగుంటది, వేరే వేరే వ్రతాలు ఇలా చేశారని.
<chuckles> ధన్యవాదాలు గురువు గారు, చాలా చక్కగా వివరించారు.
ధన్యవాదాలు.